తొండంగి మండలంలో లైఫీఎస్ ఫార్మా పరిశ్రమ నుంచి వెలువడుతున్న కాలుష్యం ప్రమాద ఘంటికలు మోగిస్తున్నాయి. తమ ప్రాణాలను పణంగా పెట్టలేమని కోన గ్రామాలు భగ్గుమంటున్నాయి. తక్షణమే కాలుష్య నియంత్రణ చర్యలు చేపట్టాలని, లేదంటే విషతుల్యమైన కర్మాగారాన్ని ఎత్తివేయాలంటూ ఆ ప్రాంతంలో గల ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. పరిశ్రమ యాజమాన్యం కాలుష్య నియంత్రణపై చెబుతున్న కాకమ్మ కట్టుకథలు నమ్మే స్థితిలో లేమని కుండబద్దలు కొడుతున్న ఆ ప్రాంత ప్రజలు ఒకే మాటపై నిలిచి కర్మాగారం ముందు ఆందోళనకు దిగారు. ప్రజల ఆందోళన అట్టడగకుండా పెద్దాపురం ఆర్డీఓ శ్రీరమణి హుటాహుటిన పరిశ్రమ వద్దకు చేరుకున్నారు. ప్రజల డిమాండ్లను చాలా ఓపికగా తెలుసుకున్న ఆర్డీఓ పరిస్థితిని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. అన్ని గ్రామాల ప్రజలతో సంప్రదింపులు జరిపి సమస్యను వారం రోజుల్లో పరిష్కరిస్తామని ఆర్డీఓ హామీతో ఆందోళన విరమించారు. కాలుష్యరహిత కర్మాగారం నిర్మిస్తే తమకు అభ్యంతరం లేదని, ఇదే సమయంలో ప్రతి కుటుంబానికి ఉద్యోగ కల్పన, ఉచిత వైద్యం కల్పించాలని స్థానికులు డిమాండ్ చేశారు. ఈ విషయంలో యాజమాన్యం వెనకడుగు వేస్తే ఎలాంటి ఉద్యమాలకైనా వెనకాడబోమని కోన గ్రామాలు హెచ్చరించాయి.
రైతులు ఇక్కడ అజిటేషన్ చేయడం గురించి రావడం జరిగింది. అయితే కలెక్టర్ సార్ తో మాట్లాడాను, సార్ వస్తున్నారు. అంటే Tuesday or Wednesday company management తోటి ఫార్మర్స్ ని కూర్చోబెట్టి, అంటే సార్ ట్యూస్డే అనే చెప్పారండి, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ మాట్లాడి బుధవారం అన్నారని చెప్తున్నాను. అంటే వాళ్ళ డిమాండ్స్ కొన్ని ఉన్నాయి. అంటే అరవిందో కంపెనీ కొన్ని వాళ్ళకి ఇచ్చిన కమిట్మెంట్స్ ఫుల్ఫిల్ చేయలేదని నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆల్రెడీ డిమాండ్స్ కూడా రాతపూర్వకంగా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఎస్కలేట్ చేస్తాము. సో ఆ రోజు కంపెనీ మేనేజ్మెంట్ ని కూర్చోబెట్టి కలెక్టర్ సార్ మాట్లాడతారు. అంటే ఆఫీసర్స్ మారుతూ ఉంటారు కదండి, ఇంతకు ముందు కూడా ఇచ్చామని చెప్తున్నారు సార్. నేను రీసెంట్ గా వచ్చాను, కలెక్టర్ సార్ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు అసెంబ్లీ చేసి మాట్లాడడం జరుగుతుంది ట్యూస్డే.
మేనేజ్మెంట్ ఏమంటుందండి ఇప్పుడు మీరు వెళ్ళి మాట్లాడారు కదా?
మేనేజ్మెంట్ తో నేను మాట్లాడలేదండి. ఇక్కడ ఫార్మర్స్ తోటి కలెక్టర్ సార్ తోటి ఇక్కడ వినిపించట్లేదు అన్న ఉద్దేశంతో గేట్ లోపలికి వెళ్ళి మాట్లాడాను అంతే. నేను మేనేజ్మెంట్ తో మాట్లాడలేదు. ఓకేనా? కలెక్టర్ గారు ట్యూస్డే టైం ఇచ్చారు ఆల్రెడీ, ట్యూస్డే వస్తానన్నారు. వీళ్ళ కన్వీనియన్స్ బట్టి దాన్ని బట్టి ట్యూస్డే పెడతారు.
ట్యూస్డే వస్తారని చెప్తున్నారు. వీళ్ళు ఎక్కడి నుంచి కదులుతారా?
కదులుతారు తప్పకుండా. మీరు
కలెక్టర్ గారు వస్తారంటున్నారు కదా,
కలెక్టర్ గారు వస్తామని మాట ఇచ్చాక మీరు 4 రోజులు టైం ఇవ్వాలి కదా మీరందరూ.
టైం ఇవ్వాలి కాబట్టి మరి కంపల్సరీగా మాత్రం బుధవారం పెట్టకపోతే మాత్రం లక్షవారం భారీ ఎత్తున. ఇది ఎవరికి తెలియలేదండి, కొంతమంది వచ్చారు. ఇప్పుడు అందరికీ తెలియపరుస్తాం. బుధవారం వస్తాం. బుధవారం గారి సెటిల్మెంట్ అవ్వలేదు అనుకోండి, లక్షవారం నుంచి ఉద్యమం కొనసాగిస్తాం.
ఓకేనా అండి?
ఓకే.
స్మెల్ అవ్వకుండా ఆల్రెడీ కిడ్నీలు కానీ లివర్లు కానీ కూడా చాలా మంది చచ్చిపోతున్నారు. ఇక్కడ ఉన్న వెహికల్స్ కూడా ప్రతి ఒక్కరిని లారీలతో గుద్ది చంపేస్తున్నారు. అలాగే మా ఏరియాలో ఇంచుమించు ఒక 20-30 మంది చనిపోయారు ఇప్పుడు వచ్చి లారీలు కూడా. కానీ లారీలు కూడా ఎటువంటి కూడా బ్రేకులు పడతలేదు. కార్ల మీద కూడా పర్లేదు, బైకుల మీద కూడా అన్న స్పాట్లో చచ్చిపోతున్నాడు. దాన్ని గమనించి ఇంకా నా దగ్గర పోలీస్ సబ్జెక్ట్ ఉంది, మూసేయమన్నారు కాబట్టి మూసేస్తున్నాను. నెక్స్ట్ గ్రామం, నా పేరు బాబురావు, వెంకట బాబురావు. కానీ ఇక్కడ జరగవలసింది ఏంటంటే ఫ్యాక్టరీ విపరీతంగా స్మెల్ వస్తుంది, ఊర్లో కూడా సౌండ్ వస్తుంది. ఇక్కడ ఉన్న 250 హ్యాచరీస్ ఉన్నాయి, అందులో మొత్తం అందరూ కూడా 10,000 మంది బతికేవారు. ఈ ఫ్యాక్టరీలు వచ్చిన వల్ల ఈ వాటర్, సీ వాటర్ పొల్యూషన్ అయిపోయింది. పొల్యూషన్ అయిపోయిన వాళ్ళు అందరూ రోడ్డు పడిపోయారు. ఇది ఫ్యాక్టరీని ఇది గమనించి జనాలకందరూ కూడా ఏదో ఉపాధి కల్పించాలి. ప్రతి ఒక్కరు కూడా ఘాటు మోక ఉంది. ప్రతి రేషన్ కార్డుకి ప్రతి సంవత్సరం 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు మామూలుగా.
కాకినాడ జిల్లా తొండంగి మండలం తిరుమలపురం పంచాయతీ. నా పేరు చొక్కా అప్పారావు, మండల పార్టీ అధ్యక్షుడు. ఈ తొండంగి మండలంలో ఏవీ నగరం, కోదాడ, తిరుమలపురం పంచాయతీ 3 పంచాయతీ గ్రామాలకి చాలా అన్యాయం జరుగుతుందండి. ఇది దీనివల్ల రైతులు, ఇక్కడ ఉన్న మత్స్యకారులకి, అలాగే 250 యాచర్లు ఉన్నాయి. ఈ నష్టాన్ని అంతటిని కూడా ప్రభుత్వం ఒక్కసారి గమనించి అధికారులందరూ మా డిమాండ్లన్నీ చాలా వరకు చెప్పారు. ఇవన్నీ కూడా కలెక్టర్ గారు, తర్వాత యాజమాన్యం, అరవింద ఫ్యాక్టరీ యాజమాన్యం కూడా ఆలోచించి తగు న్యాయం చేయాలని, లేకపోతే మీ ఫ్యాక్టరీని ఎత్తేసినా పర్వాలేదు, మాకు ఒక్క రూపాయి ఇవ్వకపోయినా పర్లేదు.
అది కాకినాడ జిల్లా తొండంగి మండలం పెరుమళపురం పంచాయతీ. నా పేరు కాలిబిన్ చంద్రరావు. నేను ఒక రైతును. ఆ రైతు ఎస్ఈజెడ్ బాధితును. మరి ఆ రోజున 2006లో ల్యాండ్ అక్విజిషన్ చేసి 2007, 2008 భూములు తీసుకుండి బలవంతంగా ఎవరికి ఇష్టం లేకపోయినా 3 లక్షలకే భూమి తీసుకోడు. మరి మీకు డెవలప్మెంట్ అవుద్ది, మీరు పొల్యూషన్ లేని కంపెనీలు వస్తాయి, మీరు అభివృద్ధి చెందుతుంది, మీకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి అని మాయమాటలు చెప్పి ఎవరికి ఇష్టం లేకపోయినా సరే మరి భూములు తీసుకోవడం జరిగింది. భూములు తీసుకుని 3 లక్షలకే భూములు తీసుకుంటే ఆ రోజు జాబ్ కార్డు ఇచ్చి, ఈ కార్డు ఇస్తే మీకు వెంటనే కంపెనీ ఏ కంపెనీ కట్టినా మీకు జాబ్ ఇస్తారని చెప్పడం జరిగింది. ఆ మాటకి మాయ మాటలు నమ్మి ఇక ఎవరో భూమి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఇప్పుడు వరకు చేలు చెట్లు ఇవన్నీ కూడా 3 పంటలు పండే భూమి ఇది. ఈ భూమిలో అలాగా ఏలేరు నుంచి గోదావరి, పంప 3 రిజర్వాయర్ నుంచి వాటర్ వచ్చేది. ఆ వాటర్ వచ్చి 3 పంటలు పండేది. అలాంటి భూమిని వీళ్ళు తీసుకుంటే సర్వనాశనం చేసి జనాలందరూ కూడా ఇబ్బంది పెట్టారు. ఇబ్బంది పెట్టి అలాగే 10 సంవత్సరాల కాలాపం చేసి అందులో మొన్న చెట్లు చేమలు తీసేసి ఎవరు కూడా నీడ లేకుండా ఎడారిగా మార్చి కంపెనీలు ఏది రాకుండా చేశారు మొన్నటి వరకు. తర్వాత 2022లో ఈ కంపెనీ తీసుకొచ్చి మంచి కంపెనీలు కడతారని ఈ పొల్యూషన్ ఉన్న కంపెనీ ఏ ఫ్యాక్టరీ అనేది కూడా మాకు చెప్పకుండా పబ్లిక్ ఏరియాను పెట్టకుండా, ప్రజాసేకరణ జరగకుండా, ఎవరు సమాధానం చెప్పకుండా, ఏ బ్యాటరీయో తెలియకుండా ఇక్కడ బ్యాటరీ కట్టారు. బ్యాటరీ కట్టి ఇక్కడ మరి పొల్యూషన్ బ్యాటరీ కట్టడం జరిగింది. కట్టిన తర్వాత జనాలు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సౌండ్ వచ్చేస్తుంది. దీని మీద మరి విపరీతమైన పొల్యూషన్ వస్తుంది. చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలకి. ఇక్కడ ఎక్కడ కూడా ఎవరన్నా వచ్చి ఇందులో ఉపాధి కలుపుతుందని ఉద్యోగస్తులు ఈ కార్డు పెట్టుకుని వస్తే ఇది ఎందుకు నాలుగు తీసుకుని పని చేయదు, ఈ కార్డు పని లేదు, మేము జాబులు ఏమో మేము ఎక్కడి నుంచి తీసుకొచ్చుకుంటామని 2000 మందిని తీసుకొచ్చి బయట నుంచి పని చేసుకుంటున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కడ కూడా పని లేదు. వీళ్ళకి ఎవరికి కూడా మా డిమాండ్లు ఇప్పుడు ఎన్ని జరిగాయి కాబట్టి ఇప్పుడున్న డిమాండ్ బ్యాటరీ కట్టారు కాబట్టి.
మీ డిమాండ్స్ ఏంటండి?
పిరవలపురం పంచాయతీ, నా పేరు యాదవ్ రాజుబాబు, పిరవలపురం ప్రెసిడెంట్ సర్పంచ్. నేను సర్పంచ్. ఆల్రెడీ సమస్య ఏంటంటే మేము 2022 నుంచి కూడా ఉంది ఇక్కడ. మేము అప్పుడు బల్కడ్రగ్ పెడతానంటే మేము వద్దని చెప్పేసి ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. అప్పుడు ప్రజాభిప్రాయం పెడితే ప్రజలందరూ కూడా వ్యతిరేకించారు. వ్యతిరేకించితే బల్కడ్రగ్ ఇక్కడి నుంచి నక్కపల్లి వెళ్ళడం జరిగింది. ఆ రోజు గవర్నమెంట్, వైఎస్ఆర్ గవర్నమెంట్ దౌర్జన్యంగా అందులో ఉన్న నాయకులైతేనే వాళ్ళైతేనే ప్రజలను అణిచివేసి ప్రజల యొక్క భాగస్వామ్యం లేకుండా ప్రజల అభిప్రాయాలు తీసుకోకుండా దౌర్జన్యంగా ఫ్యాక్టరీ నిర్మించడం జరిగింది. అసలు ఫ్యాక్టరీ నిర్మించిన అనాయతికంగా నిర్మించారు. ఇక్కడ ఏంటంటే కేవలం 3 లక్షల రూపాయలు ఇచ్చి తీసుకున్నారు. తర్వాత 2 లక్షల రూపాయలు ఇచ్చారు. అది కూడా ఇష్టం లేదు జనాలకి. ఇప్పుడు మేము చెప్పింది ఏంటంటే రైతులకు ఏదైతే ఉందో మా మండలంలో 4000 ఎకరాలు తీసుకున్నారో, 2500 పోర్టులో దిగినారు, పోర్టులో 2500 తిన్నారు, మొత్తం 6500 మా మండలంలో తిన్నారు. కొత్తపల్లి మండలంలో 4000, మొత్తం 10,000 ఎకరాలు తిన్నారు. 10,000 ఎకరాలు మొత్తం కేవలం 5 లక్షల రూపాయలు ఇచ్చి తీసుకున్నారు. కేవలం వాళ్ళకి ఎంత అయిందంటే 500 కోట్లు కూడా వాళ్ళకి. ఈవేళ ఎకరం కోటి రూపాయలు లెక్కితే వాళ్ళకి 10,000 కోట్లు ఇది ప్రాజెక్ట్ అవుతుంది. కాబట్టి రైతులు కూడా ఇందులో 10% షేర్ అన్న ఇవ్వాలా, లేదంటే ఎకరం 10 లక్షలు ఇవ్వాలా. మేము ముందు అడగడం జరిగింది. 10% షేర్ హోల్డర్ కింద ఉందో ప్రతి రైతులు కూడా షేర్ హోల్డర్ చేయండి. ఫ్యాక్టరీలో ఇక్కడ ఏ ఫ్యాక్టరీ అయితే జరుగుతుందో ఆ ఫ్యాక్టరీ షేర్ హోల్డర్ చేయండి. 10% వాటా ఇవ్వండి, లేదు కదా 10 లక్షల రూపాయలు ఇవ్వండి. అలాగే కేవలం 1,50,000 రూపాయలు మత్స్యకారులకు ఇచ్చి కొంతమంది అక్కడ అప్పుడు నాయకులు ఏదో మభ్యపెట్టేసి కొద్ది గొప్ప ఇచ్చేసి ఆ మత్స్యకారులు కొంతమంది చాలా మంది చాలా రోజులు తీసుకోలేదు. తీసుకోకపోతే అందులో మెయిన్ లెక్క కూడా అందరూ తెలుసు. వాళ్ళని ఇద్దరు ముగ్గురిని ఏం చేశారంటే వాళ్ళని కొద్దిగా నొక్కేసి, నేను ఆ వేళ సర్పంచ్గా ఉన్నా సరే నన్ను కాదని కూడా చిక్కిచ్చారు. వేళ సర్పంచ్గా ఉన్నా సరే నన్ను కాదని 1,50,000 మేము వద్దని చెప్పాను. వద్దని చెప్తే దౌర్జన్యంగా నన్ను పక్కన పడేసి నన్ను కాదని ఎక్కడో ఉన్న తొండంలో ఉన్న గంగభవనంలో దిగొచ్చి ఇక్కడ లోకల్ నాయకులు ఉన్న దిగొచ్చి సర్పంచ్ సంబంధం లేకుండా అక్కడ చేయడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే వచ్చి ఇక్కడ వచ్చి మీటింగ్ పెట్టడం, మంత్రిగా ఉన్నప్పుడు దాచేటి రాజు వచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ రోజు కూడా సర్పంచ్గా మా మిస్సెస్ వచ్చి ఇక్కడ మేము ఫ్యాక్టరీ వ్యతిరేకితం చెప్పి ఆ వేళ కూడా మాట్లాడడం జరిగింది. ఆవిడ మౌత్ కూడా ఒక లేడీ సర్పంచ్ అని చూడకుండా మౌత్ కూడా లేకుండా కింద లాగేశారు ఆ రోజు. ఆ రోజు కూడా వ్యతిరేకించాం, ఈ రోజు వ్యతిరేకించాం, ఎప్పుడు వ్యతిరేకించాం. ఇక్కడ దాదాపు 30,000 మంది ఉన్నారు మూడు పంచాయతీలోని. మా పెరుమాళ్ళపురం పంచాయతీ 10,000 ఓట్లు జనాభా దాదాపు.
జిల్లా పాత పెరుమాళపురం గ్రామం, కొయ్య మురళీకృష్ణ పేరు. మాకు 2022లో ఇక్కడ అరవింద ఫ్యాక్టరీ కట్టారు. పొల్యూషన్ లేని ఫ్యాక్టరీ కడతానని ప్రజావీరింగ్ పెట్టి కలెక్టర్ గారు వచ్చి ప్రతి గ్రామానికి ఎంఆర్ఓతో ఆర్టీఓ తోటి గ్రామ సభలు పెట్టి పొల్యూషన్ లేని ఫ్యాక్టరీలు పెడతానని గ్రామ సభలు పెడతానని చెప్పి ఆ సభలు పెట్టకుండా వీళ్ళ దౌర్జన్యంగా 2022లో ఫ్యాక్టరీ నిర్మించడం జరిగింది. నిర్మించడం జరిగి పొల్యూషన్ విపరీతమైన పొల్యూషన్ వస్తుంది. మాకు ఆ రోజు భూములు తీసుకునేటప్పుడు జాబ్ కార్డు ఒకటి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత 75% జాబులు ఇస్తున్నారు. ఇప్పుడు వరకు మాకు ఎస్ఈజెడ్ ఉపాధి గ్రామాలకు ఎవరికి కూడా ఉపాధి కల్పించలేదు. ఎవరికి కూడా జాబులు కానీ ఏమీ కూడా ఇవ్వలేదు. ప్రతి ఒక్కరు కూడా చాలా మంది అక్కడ అర్హత కలిగిన వాళ్ళు కూడా వెళ్తే ఇక లోకల్లోకి ఎంప్లాయ్మెంట్ జాబులు ఇవ్వటం లేదు, మేము బయట వాళ్ళకే ఇస్తున్నామనేసి అలా కనికండిగా చెప్పడం జరుగుతుంది. లోకల్ వాళ్ళు అంటే చాలా చిన్న హీనంగా చూస్తున్నారు. ఇక్కడ భూములు మాకు తీసుకుని 3 లక్షల రూపాయలకు చాలా దౌర్జన్యంగా తీసుకుంటే ఆ రోజు మమ్మల్ని భయపెట్టి మాకు జాబ్ కార్డులు ఇస్తానని జాబ్ కార్డులు ఇచ్చి ఆ జాబ్ కార్డుని చాలా విధంగా హీనంగా చూసి ఆ జాబ్ కార్డులు పనిచేయమనేసి ఈ రోజు మాకు ఏ ఉపాధి కల్పించకుండా ఇలా మమ్మల్ని ఏ ఈదిని పరిచేశారు. ఈ రోజు వీధిని పరిచి మాకు ఏ ఉపాధి కల్పించకుండా ఆయాల పొలాలు పండించుకుంటో లేకపోతే పశు సంపదతోటి ఏదో దాంతో బతికినోడు. ఈ రోజు ఆ సంపద అంతా మమ్మల్ని పాటేసి ఇక్కడ ఈ రోజు ఫ్యాక్టరీ అక్వాకల్చర్ కూడా పాడైపోయింది. అందులో కూడా పని చేసుకోవడం లేకుండా మేము రోడ్డున పడిపోయాం. ఈ రోజు వీళ్ళు పని ఇవ్వకపోయి వాళ్ళు పని ఇవ్వకపోతే మా పరిస్థితి ఏంటన్నది తెలుసుకోవాలి. మాకు రేషన్ కార్డుకి 5 లక్షల రూపాయలు ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా ఎంప్లాయ్మెంట్ నెలకు రేషన్ కార్డుకి 20,000 రూపాయలు నెల నెలకి ఇచ్చి హెల్త్ కార్డు ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా డ్రైనేజీలు మాకు ఏరియా డెవలప్మెంట్ తెచ్చి ఈ డిమాండ్ అన్ని నెరవేరిస్తే.